కథాస్రవంతి.
నిరంతర కథాప్రసార వాహిని కథాస్రవంతిని ఆదరిస్తున్న అభిమాన శ్రోతలకు నమస్కారం. ఈనాటి కథకు స్వాగతం. మీరు వినబోయే కథ చెల్లియో చెల్లకో, రచన శ్రీ ద్వారం దుర్గాప్రసాదరావు, వినిపిస్తున్నది పప్పు భోగారావు. శ్రీ ద్వారం దుర్గాప్రసాదరావు గారు విశ్రాంత అధ్యక్షులు, మహారాజా ప్రభుత్వ సంగీత నృత్య కళాశాల, విజయనగరం. వీరు ప్రముఖ వయలిన్ విద్వాంసులు, కేంద్ర సంగీత నాటక అకాడమీ పురస్కార గ్రహీత, అనేక బిరుదులు వీరు పొందారు. వీరి కథలు, కవితలు వ్రాశారు. చిత్రకళ, శిల్పకళలలో కూడా వీరికి మంచి ప్రవేశం ఉంది. పుస్తకాలు చదవడం వీరి అభిరుచి. అనుమానం వచ్చింది మనూరా కాదా అని శివన్నారాయణకి. జోబీలో డబ్బులు, చేతిలో సంచితో తిరిగాడు. రోడ్డెక్కాడు. బజార్లో నలుగురిలోనూ మొహం మాత్రం చెల్లలేదు. ఎవళ్ళూ పలకరించరు. ఎరగనట్లు అంతా తిప్పేసుకోవడం, ఎవరో తెలియనట్లు తెల్లబోవడమును. అనుమానం వచ్చింది మనూరా కాదా అని. చుట్టూ షాపుల బోర్డులు చదివాడు. ఊరు మా ఊరే. అప్పుడు అర్థమైంది ఎందుకో మొహం చెల్లడం లేదని. పోనీ డబ్బులు చెల్లుతాయి కదా అని కూరలు కొన్నాడు. డబ్బులకే చెల్లుతున్నాయి, కూరలు అనుమానమే. ఇంటికెళ్తే ఇవి చెల్లతాయో చెల్లవో అని భయపడుతూనే కాళ్ళు ఈడ్చుకుంటూ ఇంటికి చేరాడు. ఇంటావిడ అంది కదా, ఏం మొహం పెట్టుకుని తెచ్చారండి ఈ పుచ్చులు ముదుర్లు? అన్నం వారుస్తాను, ఇంత ఆవకాయ వేసుకుని మజ్జిగ పోసుకుని ఆఫీసుకు వెళ్ళండి. ఏం మొహమా? ఇంట్లోనే మొహం చెల్లకపోతే బజార్లో ఏం చెల్లుతుంది? మర్నాడు మళ్ళీ సంచి చేతికిచ్చింది మా ఆవిడ. నవ్వుతూ అందుకున్నాను. ఎందుకు ఆ నవ్వు? నువ్వు కూడా నవ్వుతుగాని వచ్చినాక చెప్తాను. బావుంది సంబడం చిట్లించింది. సంబరమే మరి. ఇవాళ నవ్వు ఒకటి తగిలించుకున్నాడు ఆ మొగానికి. వీధిలో అంతా సంతోషంగా ఉన్నట్టు కనిపించారే, చిత్రం. ఇటు రాండి రాజుగారు, వంకాయలు వెన్నముద్దలు నిన్న పుచ్చునిచ్చినావిడే. నవ్వుతూనే అన్నాడు శివన్నారాయణ. నిన్న మరి అదేటోలమ్మా, నిన్న కాయలు అలాగే దిగినాయి మా పెరట్లోవా ఏటి? మీరు ఒట్టుకెళ్లారా? అయినాక మరి రెండు కేజీలు అమ్మినాను. మరంతే, అన్నీ ఆవులు కెట్టించినాను. ఇవాళ తిని చూడండి, బాగానేకపోతే డబ్బులు వద్దు. సర్లే ఇయ్యి మరైతే అర కేజీ, రేపే డబ్బులు ఇస్తాను. ఎంత అంటే అంత. అలాగే పట్టండి.
బాగుందే, సాధించినట్టున్నాం అనుకున్నాడు. అటుపక్క అమ్మి ముక్కుకి నత్తు బేసర్లు, చెవులికి చుట్టూ. ఇటురా బాబు, బంగారం నాటి బెండకాయలు. అబ్బో, ఒంటి మీద బంగారం కొంత బెండకాయల్లో పెట్టేవేంటమ్మా? మరి ఏటనుకొత్తన్నారు, ముటికి చివరి ఎరగాలని చిన్న పిసరెట్టాను కాదా? అమ్మో అమ్మో, ఎంత మాటకారి, ఏం సొగసు అనుకుని అర కేజీ వేసుకున్నాడు. ఇదన్నమాట కిటుకు. మనసుంటే మొహమూ చెల్లుతుంది, మాట చెల్లుతుంది. నవ్వితే నవరత్నాలంటారు అందుకే. బజారంటే మొత్తం పబ్లికు కాదు, ఇల్లు అంటే టోటల్ ప్రైవేటు కాదు, బాత్రూమ్ ఒక్కటే ఆలోచనల మందిరం. ఆవిడికి చెప్పే కథ. నవ్వుతుందేమో చూడాలి అనుకున్నాడు శివన్నారాయణ. నవ్వలేదు కాని కూరలు మాత్రం బాగున్నాయండి అన్నది. కాఫీ ఇస్తాను కూర్చోండి అన్నది. కాఫీ మూడు సిప్పులైనాక పోయిన కరెంటు వచ్చినట్టు వెలిగింది లైటు. కోమలి, నాదొక కొత్త ఐడియా. రేపటి నుంచి మూడు రోజులు నువ్వు, మూడు రోజులు నేను కూరలకు వెళ్దాం. ఆదివారం మాత్రం ఇద్దరం స్కూటర్ మీద వెళ్ళొస్తుంటే బాగుంటుంది కదా. అప్పుడే ఉదయిస్తున్న బాలభానుడిలాగా ఎర్రగా మెల్లగా నవ్వుతో వెలిగింది కోమలి ముఖం. అవునవును, రెండు కాళ్లలాగా ప్రైవేటు పబ్లికు అందరికీ ఉండాలి. మీరింతవరకు చెల్లియో చెల్లకో కథ విన్నారు. రచన శ్రీ ద్వారం దుర్గాప్రసాద రావు, వినిపించినది పప్పు భోగారావు. ఈ కథ శ్రీ NK Babu సంపాదకత్వంలో వెలువడిన నాకు నచ్చిన నా కథ నాలుగవ సంపుటంలో ప్రచురితమైంది.
ఈ కథ మీద మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కింద comment బాక్స్లో రాయండి. ఈ వీడియోని like చేయండి, మీ మిత్రులందరికీ share చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథలు వినిపించడానికి ఈ ఛానల్ని subscribe చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే ఇలా అప్లోడ్ చేసే వీడియోల వివరాలన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తాయి. ఎప్పుడు మీ అభిమానాన్ని కోరుకునే పప్పు భోగారావు. సర్వే జనాః సుఖినో భవంతు.
KathaSravanthi.